Mega daughter Niharika Konidela నటిగా కొనసాగుతూనే నిర్మాతగాను రాణిస్తున్నారు. తాజాగా Niharika నిర్మించిన కమిటీ కుర్రోళ్ళు థియేటర్లోకి విడుదలై విజయం సాధించింది. నూతన దర్శకుడు యదువంశీ అద్భుత స్క్రీన్ ప్లే ఈ సినిమా విజయానికి సహకరించిందనేది టాక్. చిన్ననాటి జ్ఞాపకాల ఆధారంగా అద్భుత కథతో ఈ చిత్రం తెరకెక్కింది. గోదావరి ప్రాంతంలోని అందమైన బ్యాక్డ్రాప్లో ఈ చిత్రం తెరకెక్కింది. ఇందులో జాతర సన్నివేశాలు సహా ప్రతిదీ ప్రత్యేకతతో ఆకట్టుకున్నాయి. అనుభవజ్ఞులైన నటీనటులు యువతరంతో కలిసి నటించారు. కమిటీ కుర్రోళ్ళు బాక్సాఫీస్ వద్ద అంచనాలను అందుకుంది. రెండు పాయింట్ సున్నా ఆరు కోట్లకు పైగా రెండవ రోజు వసూళ్లతో ఇప్పటికే మూడు పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల మేర అద్భుతమైన ఓపెనింగ్స్ను తెచ్చింది. ఈ విజయం పరిశ్రమలో కొత్త బెంచ్ మార్క్ను సెట్ చేసింది. నటీనటుల ప్రతిభ, దర్శకుడి పనితనం, అనుదీప్ దేవ్ ఆత్మీయ సంగీతం, రాజు ఎదురోలు అద్భుతమైన సినిమాటోగ్రఫీ మూవీలో భావోద్వేగ స్థాయిని పెంచాయి. దృశ్యపరంగా, శ్రవణపరంగా ప్రేక్షకులను లీనం చేయడంలో ఆ ఇరువురు సక్సెస్ అయ్యారు. వెంకట సుభాష్ చీర్ల కొండలరావు ఆళ్లగడ్డ రాసిన చమత్కారమైన ప్రామాణికమైన సంభాషణలు కథనంలో బిగిని పెంచాయి. ఈ పాత్రలకు ప్రామాణికతను జోడించాయి. ఇది ఒరిజినల్ కథల శక్తిని, కొత్త ప్రతిభ సామర్థ్యాన్ని ప్రదర్శించింది. సాంప్రదాయేతర కథలను అన్వేషించడానికి, తెలుగు ప్రేక్షకుల వివేచనాత్మక అభిరుచిని విశ్వసించడానికి ఇలాంటి విజయం ప్రేరణగా పనిచేస్తుంది. యదువంశీ ఇలాంటి ఒక సినిమాతో దర్శకుడిగా అరంగేట్రం చేయడం చెప్పుకోదగ్గ విషయం. అన్ని వయసుల ప్రేక్షకులను ఆకట్టుకునేలా కథను రూపొందించడం అతడి ప్రతిభకు నిదర్శనం. కమిటీ కుర్రోళ్ళు కేవలం సినిమా మాత్రమే కాదు, ఇది తెలుగు చిత్ర పరిశ్రమపై శాశ్వత ప్రభావాన్ని చూపిన సాంస్కృతిక దృగ్విషయం అని విశ్లేషిస్తున్నారు. వంశీ నందిపాటి కమిటీ కుర్రోళ్ళు చిత్రాన్ని థియేట్రికల్గా రిలీజ్ చేస్తోంది. సందీప్, సరోజ్, యశ్వంత్, ఈశ్వర్, త్రినాథ్, ప్రసాద్ బెహరా తదితరులు నటించారు. రాధా, తేజస్వినిరావు, టీనా, శ్రావ్య, విసిక, షణ్ముఖి తదితరులు నటించారు. Pink Elephant Pictures L L P, Shri Radha Damodar Studios సంయుక్తంగా నిర్మించాయి.